హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Anushareddyvlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంకా ఈరోజు రెసిపీ వచ్చేసి లెమన్ రైస్ అండి. ఇంట్లో అన్నం మిగిలిన వెంటనే పోపు రైస్ లేదు అంటే లెమన్ రైస్ చేస్తూ ఉంటాము. పిల్లలకి అప్పుడప్పుడు లంచ్ బాక్స్ లో కూడా లెమన్ రైస్ చేస్తూ ఉంటాము కదా. ఒక్కసారి నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి, తప్పకుండా మీకైతే నచ్చుతుంది. అంతకంటే ముందైతే ఫస్ట్ టైం కనుక నా ఛానల్ ఎవరైనా ఫాలో అయినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే లెఫ్ట్ ఓవర్ రైస్ ఉందండి, అందుకని ఇంకా లెమన్ రైస్ అయితే చేసుకుంటున్నాను. ఫస్ట్ అన్నం అంతా కూడా ఇలా పొడి పొడిగా విప్పుకోవాలి, ముద్దలు ముద్దలుగా అయితే అస్సలు ఉండకూడదు. ఇప్పుడు వేరొక బౌల్లోకి వేసుకొని నేనైతే ఇందులో ధనియా పౌడర్, గరం మసాలా, కొంచెం మీ దగ్గర జీలకర్ర మెంతి పొడి కూడా ఉంటే వేసుకోండి. లెమన్ రైస్ కి సరిపడా సాల్ట్ కూడా ఇప్పుడే వేసుకుంటున్నానండి. కొంచెం ఆయిల్ వేసుకొని ఒక్కసారి మొత్తం కూడా కలుపుకోవాలి. కొంచెం రైస్ కావాలి అంటే తిని చూడండి, ఉప్పు కరెక్ట్ గా ఉందా లేదా అనేసి. అన్నం అయితే తిని చూసానండి, సాల్ట్ అయితే సరిగ్గా సరిపోయింది నాకైతే. ఇంక ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని టూ లెమన్స్ అయితే కట్ చేసుకున్నాను. జ్యూస్ ఎక్కువగా లేదండి, అందుకని నేనైతే టూ లెమన్స్ తీసుకున్నాను. మీరు ఒకవేళ లెమన్ జ్యూస్ అనేది ఎక్కువగా ఉంటే ఒక్కటైతే సరిపోతుంది. నేను ఇక్కడ ఒక గ్లాస్ రైస్ కి మీడియం సైజ్ లెమన్స్ అయితే తీసుకున్నాను. ఇంక ఇప్పుడైతే హాఫ్ జ్యూస్ అయితే వేసుకొని రైస్ కి కలుపుకుంటున్నాను. ఇలా జ్యూస్ అంతా రైస్ కి కలుపుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పోపు అయితే చేసుకుందాం లెమన్ రైస్ కి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని ఇంకా టూ త్రీ టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మీకు కావాలి అనుకుంటే మినపప్పు కూడా వేసుకోండి. శనగపప్పు అయితే యాడ్ చేశాను. ఇంకా కొన్ని పల్లీలు, ఎండుమిర్చి కూడా తీసుకొని ఇలా త్రీ పీసెస్ గా అయితే వేసుకున్నానండి. ఇప్పుడు అన్ని కూడా ఒక్కసారి కలుపుకోవాలి, బాగా ఫ్రై కావాలి పల్లీలు. లెమన్ రైస్ లోకి పోపు అనేది కరెక్ట్ గా పర్ఫెక్ట్ గా వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగా ఉంటుంది. ఇప్పుడు బాగా వేగిపోయిన తర్వాత కరివేపాకు, అలాగే త్రీ టు ఫోర్ వరకు అయితే పచ్చిమిర్చి ఇలా చిన్నగా కట్ చేసి వేసుకున్నాను. పచ్చిమిర్చి కూడా కొంచెం వేగిన తర్వాత ఆనియన్స్ కూడా వేసుకొని ఒక్కసారి కలుపుకుంటున్నాను. లో ఫ్లేమ్ మీద పెట్టి మాత్రమే వేయించుకోండి, లేదు అంటే మాడిపోతుంది. కొంచెం సాల్ట్ కూడా వేసుకొని ఒక్కసారి బాగా ఫ్రై చేసుకోవాలి. పోపు అంతా కూడా బాగా వేగిపోయిన తర్వాత లాస్ట్ అయితే నేనైతే ఇక్కడ వెల్లుల్లి కూడా యాడ్ చేస్తున్నాను అండి. కొంచెం దంచుకొని వేసుకుంటున్నాను. లెమన్ రైస్ లోకి మంచి ఫ్లేవర్ రావాలి అంటే వెల్లుల్లి అనేది ఎక్కువగా వేసుకోండి. కొంతమంది అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటారు, అది వాళ్ళ ఇష్టం అండి. ఇక్కడ నేనైతే ఇంకా వెల్లుల్లి కూడా వేసుకొని ఒక్కసారి ఫ్రై అయిపోయిన తర్వాత పసుపు అలాగే లెమన్ జ్యూస్ కూడా వేసుకొని ఒక్కసారి కలుపుకుంటున్నానండి. లెమన్ జ్యూస్ యాడ్ చేయడం వల్ల ఇలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు లాస్ట్ కి అయితే ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న రైస్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మాత్రం హై ఫ్లేమ్ మీద పెట్టి మాత్రమే కలుపుకోండి. పసుపు అనేది కొంచెమే అనిపిస్తుంది, బట్ తర్వాత అయితే కలర్ అనేది ఎక్కువగా అవుతుంది. అందుకని పసుపు అయితే తక్కువగా వేసుకోవాలి లెమన్ రైస్ లోకి. లాస్ట్ ఫైనల్ గా అయితే కొత్తిమీర యాడ్ చేశానండి. ఎంతో టేస్టీ అయిన లెమన్ రైస్ రెడీ అయిపోయింది. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ లో కూడా ఇలా ప్రిపేర్ చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది. సో ఈ వీడియో, ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే like, share and subscribe to our channel.